Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగూడెం గణేష్ టెంపుల్లో భక్తులు సంకటహర చతుర్థి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థికి మరింత ప్రత్యేకత ఉందని వేద పండితులు చెప్తున్నారు. కొత్తగూడెం ప్రముఖ విజయ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో పండితులు దీనిపై పూర్తి వివరాలు ఇచ్చారు.
గణాధిపతే నమః. నమస్తే విఘ్నరాజాయ భక్తానుగ్రహకారక విజయప్రదేవాయ విఘ్నేశాయ నమోస్తుతే. మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పట్టణంలో అనాదిగా వేయించేటటువంటి శ్రీ విజయ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం చాలా సుప్రసిద్ధమైనటువంటి, చాలా చరిత్ర ఉన్నటువంటి దేవస్థానం. మన జిల్లాలో చాలా పేరుగాంచినటువంటి దేవస్థానంలో, గణపతి దేవాలయంలో స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయాల్లో మన విజయ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం కూడా ఒకటి. ఈ రోజున సంకటహర చవితి అంటే వరసిద్ధి చవితి, రెండోది బహుళ చవితి. శుద్ధ చవితి నాడు ఆయన వరాలు ఇచ్చేటటువంటి గణపతి. ఆ చవితి నాడు, శుద్ధ చవితి నాడు గణపతిని పూజించినట్లయితే మనకి వరాలను ఇస్తాడు. అలాగే సంకటహర చవితి, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితి సంకటహర చవితి. మనం చేసే పనుల్లో ఆటంకాలు కానీ, విద్యలో ఆటంకాలు కానీ, మనకి అవరోధాలు ఏమి లేకుండా చేయడానికి ఉపయోగపడేటటువంటి మహత్తరమైనటువంటి చవితి యొక్క సంకటహర చవితి. కాబట్టి చదువుకునే విద్యార్థులే కానీ, వ్యాపారం చేసేటువంటి వ్యాపారం పట్టకుండా బాధపడేటువంటి దంపతులే కానీ, అందరికీ కూడా ఈ యొక్క సంకటహార చవితి చాలా విశేష చవితిగా అనుకుని ఇక్కడ పూజలు చేసుకుని వారి యొక్క కోరికలను నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విజయవిఘ్నేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ విజయవిఘ్నేశ్వర స్వామివారు చాలా మహిమాన్వితమైనటువంటి స్వామివారు. భక్తులు కోరిన కోరికలు ఎమ్మటే నెరవేరుస్తూ వారికి స్వామివారికి ప్రతిఫలంగా ఉండ్రాలు చేస్తూ స్వామివారి ఉండ్రాల ప్రసాదాన్ని స్వీకరించి అందరూ కూడా తరిస్తూ వస్తున్నారు. దేవాలయ ధర్మాదాయ శాఖ వారి తరపున భక్తుల సహాయ సహకారంచే అన్ని ఉత్సవంలో కూడా గణేష్ నవరాత్రులు, అలాగే దసరా నవరాత్రులు అమ్మవారు, అలాగే మహాశివరాత్రి, కార్తీక మహోత్సవములు, శివ కళ్యాణములు, శ్రీరామనవమి ఉత్సవములు, హనుమత్ జయంతి ఉత్సవములు చాలా విశేషంగా జరపబడుతూ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో భక్తుల సహాయ సహకారంచే చాలా విశేషంగా నిర్మించబడుతూ వస్తాయి.